Welcome to B six News. నేను మీ సమర్థ. జయశంకర్ జిల్లా భూపాలపల్లి అర్బన్ సింగరేణి ఏరియా హాస్పిటల్ మంజూరు నగర్ ఇరవై ఏడవ రోజున జరిగే సింగరేణి ఎన్నికల్లో జీఎం ఆఫీసులో పనిచేస్తున్న ఆఫీసర్లకు కార్మికులకు ఐఎన్టీయూసీ కార్మిక సంఘ గడియారం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీ సాధించాలని భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు కోరడం జరిగింది. ఐఎన్టీయూసీని గెలిపించండి, ప్రభుత్వం ఎల్లవేళలా సింగరేణి కార్మికులకు అండగా ఉంటుందని భరోసాను ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఐత ప్రకాష్ రెడ్డి, ఐఎన్టీయూసీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
పట్ల ఈ హాస్పిటల్లో ఉన్నటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు దీనికి పునాది రాయి వేశాం. నేనే చంద్రబాబు నాయుడిని తీసుకొచ్చి ఇక్కడ పునాది రాయి వేసి ఈ హాస్పిటల్ బిల్డింగ్ కట్టించింది నేను. కనుక అప్పుడు మంజూరు చేయించాం, కానీ ఎక్విప్మెంట్ లేదు. అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు కూడా లేరు. ఈరోజు సరి అయినటువంటి సదుపాయాలు లేక కార్మికులు ఎవరైనా ఇబ్బంది పడితే కార్డియా డిపార్ట్మెంట్ కానీ, యూరాలజీ, నెఫ్రాలజీ, ప్లాస్టిక్ సర్జరీ కానీ ఈ డిపార్ట్మెంట్లన్నీ కూడా ఖాళీగా ఉండి మనము హైదరాబాద్ హాస్పిటల్కు రెఫర్ చేసే పరిస్థితి వస్తుంది. రెఫర్ చేస్తే ఇక్కడ నుంచి కార్డియా హార్ట్ అటాక్ వచ్చిన వ్యక్తి రెఫర్ చేస్తే ఉంటాడా? ఉండడు. కనుక ఆ డిపార్ట్మెంట్లన్నీ కూడా మనం నింపుకోవాల్సిన అవసరం ఉంది. నేను మొన్న కలెక్టర్ గారికి చెప్పా, డిఎంఎఫ్టి నిధుల నుంచి సింగరేణి హాస్పిటల్లో కానీ, ముఖ్యంగా ప్రభుత్వ హాస్పిటల్ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్లో ఇప్పుడు వన్ ఫార్టీ బెడ్ అయ్యి ఆ నూట నలభై బెడ్ల హాస్పిటల్లో మీరు ఎంఆర్ఐని కానీ, సిటీ స్కానింగ్ కానీ, రక్త కణాలు తగ్గితే S D P kit, single donor platelet machine కానీ, ఆ స్టోరేజ్ మిషన్ కానీ వెంటనే కొనుగోలు చేయాలి. ఇప్పుడు మహారాష్ట్ర నుంచి ఇక్కడ హాస్పిటల్కి వచ్చిన భూపాలపల్లి కార్మికులకు మీకు ఇబ్బంది అయినా ఇక్కడ ఎంఆర్ఐ రావాలంటే వరంగల్ పోవాలి.